ఇవాళ మన వైసీపీ పార్టీ వాళ్ళ ప్రెస్ మీట్లు, వాళ్ళ పేపర్లు చూసి, వాళ్ళ కుచితానందం చూసి నవ్వాలి ఎడవాలి అర్థం కావట్లేదు. దారి ఖర్చులకు కూడా రాలేదు, 80 కోట్లు వేస్ట్ చేసేశారు. అవ్వా, 80 కోట్లు వేస్ట్ చేశారు. వీళ్ళంటే మాట్లాడేది. రిషికొండ మీద 500 కోట్లు తన యొక్క విలాసాలకి జగన్ ప్యాలెస్ నిర్మించినటువంటి వీళ్ళు 500 కోట్లు ప్రత్యక్షంగా, మరో 200 కోట్లు దానికి ఉన్నటువంటి లైబిలిటీస్, మొత్తం 700 కోట్లు. అర్థం పర్థం లేని ప్రజాధనంతో అర్థం పర్థం లేని ప్యాలెస్లు కట్టేసిన వీళ్ళ మా ప్రభుత్వం మీద విమర్శలు చేసేది. సాక్షి పేపర్కి 300 కోట్లు దారదత్తం చేసిన వీళ్ళ మమ్మల్ని విమర్శించేది. రంగులు ఏటో తీయటం, ఏటో తీయటం, ఏటో తీయటం, 1000 కోట్లు దాని మీద ఖర్చు పెట్టేసిన వీళ్ళ మమ్మల్ని విమర్శించేది. 80 కోట్లు ఖర్చు అయిపోయిందని చెప్పి అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారే. కొన్ని జాతీయ మీడియాలకి 2 కోట్లు 2.5 కోట్లు ఇచ్చారు, ఎందుకు ప్రమోట్ చేయమని. ఓకే, తర్వాత వీళ్ళ ఖర్చు ఏదో అయి ఉంటుంది, 2 కోట్లు ఏదో అయి ఉంటుంది, 4-5 కోట్లు అయి ఉంటుంది. దానికి 80 కోట్లు అని చెప్పేసి ప్రచారం. మీరు చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీ జీవో చూపిస్తాను, GO number 1692 dated 28/10/2020. ఒకే ఒక్క జీవోతో 8 కోట్ల 15 లక్షలు ఇచ్చారు టైమ్స్ now channel. ఎంత? 8 కోట్ల 15 లక్షలు ఒకే ఒక్క జీవోతో.
ఏ సందర్భంలో ఇచ్చారు సార్ అది?
ఆ తర్వాత సంవత్సరాల్లో కనపడిన జీవోలు చాలా.
ఏ సందర్భంలో ఇచ్చారు రవికిరణ్ గారు?
దీనిలో అర్థం పర్థం లేని విషయాలు రాశారు. అట్లీస్ట్ మా ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో దావోస్ దానికి ప్రమోషన్ కి సహకరించండి అని చెప్పి ఇచ్చారు జీవో. వీళ్ళ జీవో సార్ చదివితే అర్థం పర్థం లేదు. ఏంటి? For adopting the concept proposed by Bennett Coleman and Co to project the investment opportunities and ease of doing business in the state, to create awareness among different stakeholders about policies, procedures, this ఏదో రాశారండి. ఒక్క దెబ్బలో 8 కోట్ల 15 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఏం మాట్లాడతారండి? మేము వెళ్ళినప్పుడు పీకేసాం అంటారు కదా వాళ్ళు. వీళ్ళ పేపర్లు చూశారు, మేము మా జగన్ ఒక్కసారి వెళ్ళంగానే 1,20,000 కోట్లు ఎంఓయూ చేస్తున్నారు అన్నారు. నేను మీకు చూపిస్తాను, వాళ్ళ పేపర్ని చూపిస్తాను. 1 మార్చి 2023 గురువారు అమర్నాథ్ గారిని వాళ్ళ పాత్రికేయులు అడిగారు, గత సంవత్సరం 2022 దావోస్కి వెళ్ళారు కదా సార్, దాని రిజల్ట్ ఏంటి, సంవత్సరం అయింది కదా అంటే, నేను వీక్షకులు చూడమంటాను, ఈ బ్లాక్ లో చాలా స్పష్టంగా మంత్రి గారు ఏం చెప్పారో తెలుసా? దావోస్ లో 108,000 కోట్ల ఒప్పందాలు జరిగితే ప్రస్తుతం 38 కోట్లు పరిశ్రమలు పైప్ లైన్ లో ఉన్నాయని తెలిపారు. 38 సార్. ఇది 300 కోట్లు లేకపోతే 38,000 కోట్లు అనుకున్నారు.
Just 38. Yeah.
కేవలం 38 అంటే 0.02% పైప్ లైన్ లో ఉన్నాయి. అయిపోయినాయి కూడా అంటలేదు, పైప్ లైన్ లో ఉన్నాయి. ఇదా మీరు సాధించిన విజయం, ఘన విజయాలు మీరు సాధించారు ఈ ఘన విజయాలు. అక్కడికి వెళ్ళి ప్రశ్న అడిగితే అబ్బా ప్రశ్న చాలా పొడుగు ఉంది, సమాధానం చెప్పలేదమ్మా అని చెప్పి ఊరుకున్న బ్యాచ్ మీరు. బాగా చలిగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఏం చేయాలో మాకు తెలియట్లేదు చెప్పిన బ్యాచ్ మీరు. 2023లో ఇది గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ లో భాగంగానే ఆ రోజు పెట్టాను నేను ప్రెస్ మీట్. ఆ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ వైజాగ్ లో పెట్టిన దానిలో 13 లక్షల కోట్లు ఎంఓయూలు అన్నారు. ఏమైంది సార్? ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజు షారుఖ్ ఖాన్ సూట్లు వేసుకొని భోజనం ప్లేట్ల కోసం ఫైటింగ్ చేసుకున్న వీడియోలు, ఫోటోలు అన్ని బయట ఈ రోజు కూడా బయటే ఉన్నాయి. జగన్ గారు, రోజా గారు అన్ని ఉన్నాయి. గుడివాడ అమర్నాథ్ గారు అన్ని ఉన్నాయండి. ప్లేట్ల కోసం ఎలా అరగంట భోజనం లేట్ ఫైటింగ్ చేస్తున్నారు ఈ బ్యాచ్ అంతా. మీరా మా గురించి మాట్లాడేది?